భారత్కు చెందిన మోస్ట్ వాంటెడ్ gangster happy పాసియాను అమెరికాలో arrest చేశారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్నట్టు గుర్తించిన అధికారులు అదుపులోకి తీసుకున్నారు. పంజాబ్లోని ఉగ్ర దాడులకు కారణమైన పాసియాను ఎఫ్బిఐతో పాటు enforcement and removal operations arrest చేసినట్టు FBI X లో పేర్కొంది. అయితే ఇటీవలే ముంబై పేలుళ్ల సూత్రధారి తహవూర్ రాణాను అప్పగించినట్టే పాసియాను భారత్కు అప్పగిస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది.
ఇమిగ్రేషన్ టారిఫ్ల విషయంలో భారత్తో కయ్యానికి కాలుదూతున్న అమెరికా దౌత్యపరంగా మాత్రం మంచి సత్సంబంధాలు కొనసాగిస్తోంది. ఇటీవల ముంబై పేలుళ్ల సూత్రధారి రానాను భారత్కు అప్పగించిన అమెరికా ఇప్పుడు ఉగ్రవాదులతో సంబంధాలు కలిగిన most wanted gangster Happy Passia alias Harpreet సింగ్ను arrest చేసింది. Enforcement and removal operations, Federal Bureau of Investigation సంయుక్తంగా పాసియాను arrest చేశాయి. ప్రస్తుతం అతడు FBI అదుపులో ఉన్నాడు. రెండు అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థలతో పాసియాకు సంబంధమున్నట్లు FBI తెలిపింది. అలాగే అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించినట్లు అధికారులు గుర్తించారు. పోలీసులకు దొరకకుండా ఉండేందుకు బర్నర్ ఫోన్లను ఉపయోగించినట్లు అధికారులు వెల్లడించారు. భారతదేశంలోని పంజాబ్లో ఉగ్రవాద దాడులకు కారణమైన పాసియాను ఎఫ్బీఐతో పాటు ఎన్ఫోర్స్మెంట్ అండ్ రిమూవల్ ఆపరేషన్స్ కాలిఫోర్నియాలోని శాక్రమెంటో నగరంలో arrest చేశామని FBI ఎక్స్లో పేర్కొంది. పంజాబ్లో 14 గ్రెనేడ్ దాడులతో అతడికి సంబంధం ఉన్నట్లు ఆరోపణలున్నాయి. గత 7 నెలల్లో పంజాబ్లో 16 గ్రెనేడ్ దాడులు జరగ్గా అందులో 14 ఘటనలకు పాసియా ప్రమేయమున్నట్లు దర్యాప్తు అధికారులు తేల్చారు. పోలీస్ పోస్టులు, ప్రార్థనా మందిరాలపైనే ఎక్కువగా ఈ దాడులు జరిగాయి. ఇటీవల బీజేపీ నేత మనోరంజన్ కాలియా సహా ప్రముఖుల ఇళ్లపై దాడులు జరిగాయి. అయితే ఈ దర్యాప్తులో హ్యాపీ పాసియా పేరు తెరపైకొచ్చింది. మోస్ట్ వాంటెడ్గా ఉన్న పాసియా మొత్తం 17 కేసుల్లో అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. పంజాబ్ అమృత్సర్లోని ఆజ్నాలాకు చెందిన పాసియా పలు కేసుల్లో పరారీలో ఉన్నట్లు ఎన్ఐఏ ప్రకటించింది. పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాది హర్వీందర్ సింగ్ సంధు అలియాస్ రిండాతో పాసియాకు దగ్గరి సంబంధం ఉందని, పంజాబ్లో అనేక ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొన్నాడని అభియోగాలున్నాయి. అతని నెట్వర్క్ పాకిస్తాన్ ఐఎస్ఐ ఇంకా నిషేధిత ఖలిస్తానీ గ్రూప్ అయిన బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ బీకేఐ వరకు విస్తరించిందని తెలుస్తోంది. అలాగే సెక్టార్ 10/Dలోని చండీగఢ్ నివాసంపై జరిగిన గ్రెనేడ్ దాడికి సంబంధించిన సమాచారం కోసం జాతీయ దర్యాప్తు సంస్థ 5 లక్షల రివార్డును కూడా ప్రకటించింది. పంజాబ్ పోలీసు అధికారిని లక్ష్యంగా చేసుకుని జరిగిన ఈ దాడి దర్యాప్తు సంస్థల అధికారులు, పౌరులలో భయాన్ని కలిగించడానికి జరిగిన పెద్ద కుట్రలో భాగమని ఎన్ఐఏ తేల్చింది.
2024లో చండీగఢ్లో గ్రనేడ్ దాడికి సంబంధించి జనవరి 22న యూపీ, పంజాబ్, ఉత్తరాఖండ్లో మొత్తం 16 చోట్ల ఎన్ఐఏ తనిఖీలు నిర్వహించింది. అంతకుముందు మాజీ పోలీస్ అధికారి జేఎస్ చాహల్ ఇంటిపై దాడి కేసుకు సంబంధించి ఎన్ఐఏ ప్రత్యేక న్యాయస్థానం పాసియా పేరిట నాన్ బెయిలబుల్ arrest వారెంట్ జారీ చేసింది. ఈ దాడికి పాసియానే పేలుడు పదార్థాలు, ఆయుధాలు, నిధులను సమకూర్చినట్లు వెల్లడించింది. ఈ ఏడాది ప్రారంభంలో బబ్బర్ ఖల్సా ఇంటర్నేషనల్ ఉగ్ర సంస్థకు చెందిన నలుగురిపై ఎన్ఐఏ కేసులు నమోదు చేసింది. ఈ జాబితాలో పాసియాతో పాటు పాక్కు చెందిన రిండా పేరు కూడా ఉంది. ఈ దాడులకు రిండా, హ్యాపీ పాసియా రూపకల్పన చేసినట్లు తమ దర్యాప్తులో బయటపడిందని, ఇందుకోసం రోహన్ మిషా, విశాల్ మిషాలకు నియమించుకోగా వీరే దాడులు నిర్వహించారని ఎన్ఐఏ గతంలో ప్రకటించింది. ఇక భారత్లో బీకేఐ ఉగ్రవాద నెట్వర్క్ను నిర్వీర్యం చేసేందుకు ఎన్ఐఏ కృషి చేస్తోంది. గత ఏడాది డిసెంబర్లో పంజాబ్ పోలీసులు మరొక ఐఎస్ఐ మద్దతు గల బీకేఐ మాడ్యూల్ను ఛేదించారు. బటాలా, గురుదాస్పూర్లోని పోలీస్ స్టేషన్లపై గ్రెనేడ్ దాడుల్లో పాల్గొన్న 5 సభ్యులను arrest చేశారు. అయితే ఇప్పుడు పాసియాను FBI అదుపులోకి తీసుకోవడంతో త్వరలోనే భారత్కు అప్పగించే అవకాశం ఉందని తెలుస్తోంది.